అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, వైఎస్ఆర్ పార్టీ కొంతమంది మాజీ ఎమ్మెల్యేలకు, ఈ మాజీ ముఖ్యమంత్రికి మైండ్ దొబ్బి కల్తీ మద్యాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు వీళ్ళకి సంస్కారం ఉన్నోళ్ళు, సభ్యత్వం ఉన్నోళ్ళు, ఈ రాష్ట్ర ప్రజల మీద అవగాహన ఉండేవాళ్ళు అయితే అసలు ఈ విషయాలు ఈ విధంగా మాట్లాడరు. ఈ కల్తీ మద్యం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఈ యొక్క కంపెనీ మద్యం సంబంధించిన ఫ్యాక్టరీలు ఎవరి, దీని వెనకాల ఉండే నడిపించే నాయకులు ఎవరు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు తెలుసుకొని మాట్లాడితే సన్నాసులు బాగుంటుంది. అసలు ఈ దీనికి ఈ మద్యాన్ని మరి ఇచ్చలవిడిగా తయారు చేయడానికి కీలక పాత్ర పోషించింది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం. దీని వెనకాలనే నడిపించిన జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే. అసలు మీరు మాట్లాడే కన్నా చిగ్గు చరం ఉంటే పర్వాలేదు. ప్రజల్ని 5 ఏళ్ల నుంచి 2019 నుంచి 2024 వరకు ఈ కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ఎంతో మంది ప్రజల్ని, ఎంతో మంది ఆడపడుచుల్ని తాలిబొట్లు తెంపిన చరిత్ర మీది. మీరు ఈరోజు కల్తీ మద్యం గురించి మాట్లాడేకి నైతిక విలువ లేదు. ఇది ఏదైనా మాట్లాడాలంటే మీరే దీనికి సూత్రధారులు, పాత్రధారులు. ఈ కల్తీ మద్యానికి శ్రీకారం చుట్టిన వ్యక్తులు మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. ఎవరు తంబలపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువులో యువత ఫ్యాక్టరీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది కదా. మరి జనార్దన్ రావు ఎవరు? ఎవరు జనార్దన్ రావు ఎవరు? జయచంద్రారెడ్డి ఎవరు? వీళ్ళందరూ ఎవరు? ఏ జోగి రమేష్ గారు, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడద్దు. నువ్వు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆ రోజు కల్తీ మద్యంలో ఇదే మన కృష్ణా జిల్లాకు సంబంధించిన తాడేపల్లి గూడెంలో ఎంతమంది కల్తీ మద్యం తాగి, కల్తీలో కళ్ళు తాగి, కల్తీ నాటుసారాయి తాగి ఎంతమంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. మీరు మాట్లాడతారా? రాజకీయంగా ఈరోజు ఏమి లేదు, ఒకటికొకటి బయటపడుతున్నాయి మద్యం కుంభకోణంలో. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మరి మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతుంటే ఎంతో మంది పేర్లు తోడుతా ఉంటే వస్తా ఉన్నాయి. కాబట్టి దీని పక్కదారి మళ్లించడానికే ఈరోజు నారా కల్తీ మద్యం అని మాట్లాడతా సిగ్గులేని ఎదవలారా, మీకు బుద్ధి జ్ఞానం ఉండలోతే ఈ యొక్క కల్తీ మద్యాన్ని తయారు చేసిన వ్యక్తులు ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలంతా గుర్తిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలంతా మీరు మాట్లాడే మాటలకు సిగ్గుతో తలంచుకుంటున్నారు. ఆ సన్నాసి ఉన్నాడు మచిలీపట్నంలో పేర్లు నాని అంట. మరి నీతికి నిజాయితీకి మారిపేరైన వ్యక్తి ఈరోజు మరి ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నాడు. అటువంటి వ్యక్తిని మైనింగ్ మినిస్టర్గా ఉన్నాడు. ఎంతో పేరు కలిగిన కుటుంబం కొల్లు రవీంద్ర మీద ఆరోపణలు చేస్తున్నాం. కొల్లు రవీంద్ర గారికి నీకు నక్కలోకానికి నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంది. నీ మాత్ర ఏమన్నా రేషన్ బియ్యం కుంభకోణంలో ఏమన్నా కూరకపోయినాడా? నీ మాత్ర వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మరి ఎప్పుడన్నా ఈ విధంగా పాలు పడిందా? నువ్వు నీ భార్య మొత్తం కూడా ప్రజలకి చెందాల్సిన రేషన్ బియ్యాన్ని విచ్చలవిడిగా కుంభకోణం చేసి దాంట్లో కేసుల్లో కూడా ముద్దాయిలు ఉన్న మీరు ఎప్పుడు జైలు పోతావో తెలీదు. నువ్వు మాట్లాడుతా ఉంటే సిగ్గు చేటని కూడా పేర్లు నానికి హెచ్చరిస్తున్నాం. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఈరోజు ఏదో ఎర్రేగుతున్నావు, ఓడిపోయిన భయంతో, ఓడిపోయిన ఒక టెన్షన్లో ఏం మాట్లాడతావు? నేను పోలీసులు కూడా మాట్లాడినావు. ఈ విధంగా మాట్లాడితే ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని సరైన బుద్ధి చెప్పి మిమ్మల్ని రాజకీయాలకు అరుగులు కాదు. మీరు శవాల మీద రాజకీయాలు చేసేవాళ్ళు, ప్రజల కోసం రాజకీయాలు చేసేవాళ్ళు కాదు. ఇట సంక్షేమం కానీ అభివృద్ధి కానీ నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి చెందాది. ఏదైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని కూడా ఈ రోజు రాష్ట్ర ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మరి అటువంటి పరిస్థితిలో మీరు 2019 నుంచి 2024 వరకు వరకదీసింది ఏంది, ఇరగబెట్టింది ఏంది? మీరు ఈరోజు అభివృద్ధి గురించి, మీరు పరిశ్రమల గురించి మాట్లాడతారంటే సిగ్గుతో తలంచుకుంటున్నారు మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులే. ఈరోజు అమరావతి చూడు పరుగులు పెడతా ఉన్నది. ఇటు పోలవరం ఒకవైపు, ఇటు రాయలసీమలో ఎడారిగున్న ప్రాంతాలంతా కూడా మరి మంచి మంచి పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా ఉంటే చూసి ఓర్చలేకుండా మీరు ఇంకా మన భవిష్యత్తు లేదు, కూటమి ప్రభుత్వం జోడెద్దులతో మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని దశ దిశగా పనిచేసుకొని పోతున్నారు. మనకు ఉనికి ఉండదు. ఇప్పుడే మన పార్టీని కాలగర్భంలో కలిపినారు, రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలుపుతారని ఒక భయాందోళనతో ఈరోజు ఏం పడితే అది మాట్లాడుతున్నారు, ఎక్కడ పడితే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజలంతా కూడా మిమ్మల్ని ఉమ్మేస్తున్నారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి ఒక్కసారి జోగి రమేష్కి కానీ మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ కల్తీ మద్యానికి జనార్దన్ రావు నిన్న మీడియా ముందుకొచ్చి దీనికి శ్రీకారం చుట్టి, నేనుండా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నాకు ఎంతో సంబంధాలు ఉన్నాయి, నువ్వు నడుపు నేను చూసుకుంటానని మీడియా ముందుకు వచ్చి చెప్పినాడు. ఇది వాస్తవమా కాదా? ఈరోజు ఒక కడిగిన ముత్తిలాగుండే పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ అంటే, నారా చంద్రబాబు నాయుడు అంటే అవినీతికి ఎక్కడ గాని చోటీయకుండా, అవినీతి అనేది జరగకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న ఏకైక పార్టీ నారా చంద్రబాబు నాయుడు. గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది ఎదవలారా. లేని పక్షాన ప్రజలే మమ్మల్ని బుద్ధి చెప్పాల్సి వస్తుందని కూడా మీడియా ద్వారా కూడా హెచ్చరిస్తున్నా.